ఈ 140 మంది జనాభాకు అందరికి తెలిసి మన అంబేద్కర్ గారు అంటరాని కులంలో పుట్టినటువంటి వ్యక్తి, సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఆయనను చీదరించుకొని స్కూల్ కూడా బయట పెట్టినటువంటి సమస్యల నుండి అధిగమించి భారతదేశానికి ఒక రాజ్యాంగము రాసిచ్చినటువంటి ఒక మహా మేధావి. ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈ యొక్క నవంబర్ 26, 1949లో ఈ యొక్క మన భారతదేశానికి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఇచ్చినాడు. కానీ దాన్ని మన నవంబర్ 26, 1950లో మన భారతదేశం అమల్లోకి తెచ్చింది. ఈ సందర్భంగా దాన్ని మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు ఆ యొక్క రాజ్యాంగానికి విధేయుడై ఉండాలా అనే ఒక శాసనం ఏర్పాటు చేసినాడు. ఇటువంటి రెండు విషయాలు మనకు ఇక్కడ ఉన్నటువంటి సాధారణ వ్యక్తుల కంటే మన కూలి పని చేసిన వాళ్ళకు నాకు కూడా తెలియవు, కానీ ప్రాథమిక హక్కు వ్యక్తి స్వేచ్ఛకు భంగం కలిగిస్తే, అంటే భంగం కలిగించేది గవర్నమెంట్ అయినా కానీ, సంఘంలో ఎవరైనా కానీ, మనకు మన వ్యక్తి స్వేచ్ఛకైతేనేమి, సమానత్వానికైతేనేమి మనకు భంగం కలిగిస్తే మనం ఏం చేయాలా? గవర్నమెంట్ మనకు ఈ మన భారతదేశం అయితే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్, మన రాష్ట్రంలో ఉంటే రాష్ట్ర గవర్నమెంట్ గురించి మాట్లాడుకుందాం. మన వ్యక్తి స్వేచ్ఛకైతే ఏదైనా భంగం కలిగిస్తే మనం ఏం చేయాలా? మన గవర్నమెంట్ మనకు సహకరించకపోతే, మనకు నిరాయుధులమైతే, మనకు ఏమి చేత కాకపోతే మనకు ఎవరు రక్షించాలా అని ఒక ప్రాథమిక హక్కుల్లో ఉంది. అప్పుడు మనము ఏం చేయాలా? మనము కోర్టుకైనా వెళ్ళాలి, హైకోర్టుకైనా వెళ్ళాలి, లేకపోతే సుప్రీంకోర్టుకైనా వెళ్ళొచ్చు. ఈ విషయాలన్నీ గురించి తెలుసుకోవాలంటే రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి. అలాగే మన అంటరాని కులంలో పుట్టిన వాళ్ళమని చెప్పేసి మాలమాదిగలను మనల్ని ఇంకా 75 సంవత్సరాలు వచ్చి రాజ్యాంగం అమలులోకి వచ్చినా కూడా కొన్ని పల్లెటూళ్ళలో మనల్ని అరుగుల మీద కూడా కూర్చొనివ్వడం లేదు. కమ్మ వాళ్ళ కులాల వీధుల్లో కూడా మనల్ని రాణించడం లేదు. ఆ విధమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి? ఇంకో విషయం, మనం ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద దాడులు చేస్తే, మనల్ని దౌర్జన్యంగా ఇది చేస్తే, మన అమ్మాయిలను వేధిస్తే మనమేం చేయాలి అనే ప్రతి ప్రశ్నకు ఒక రాజ్యాంగమే సమాధానం చెప్తుంది. మనం ఆ రాజ్యాంగంలో మనకు న్యాయం జరగకపోతే మనం ఏం చేయాలా? ఖచ్చితంగా ప్రశ్నించాలా. మేము ఈ